నవరాత్రుల విశిష్టత. శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణుంతుం స్తోతుం వా కథమకృతః పుణ్య ప్రభవతి అని ఆదిశంకరాచార్యులు వారు సౌందర్యలహరిలో వర్ణించారు. సర్వం శక్తిమయం జగత్. ఈశ్వరుడు శక్తితో కలిసి ఉండటం చేస్తేనే ఈ సృష్టిని సృజించటానికి సమర్థుడవుతున్నాడు. చతుర్ముఖుడు శ్రీహరి శివునిచే ఆరాధింపబడిన అమ్మను మనం అందరం కూడా ఆరాధించి అమ్మ దీవెనలు అందుకుందాం. బ్రహ్మకు శక్తి సరస్వతి, విష్ణువుకు శక్తి లక్ష్మి, శంకరునికి శక్తి పార్వతి. ఈ త్రిశక్తులను ఆశ్వీజ మాసంలో పూజించి అమ్మ అనుగ్రహం పొందుదాం. అమ్మ భండుడనే రాక్షసుణ్ణి వధించటానికి గజ సైన్యాన్ని, రథ సైన్యాన్ని, వినాయకుడితో పాటు విఘ్న యంత్రాన్ని కూడా తీసుకెళ్ళి రాక్షస సంహారం చేసి విజయాన్ని మనకి ప్రసాదించింది. పాండవులు ఈ నవరాత్రుల్లో అమ్మని పూజించి యుద్ధంలో విజయాన్ని పొందారు. కాబట్టి మనందరం కూడా నవరాత్రుల్లో అమ్మవారిని పూజించి ఆయురారోగ్య ఐశ్వర్యాలు పొందాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. మోహన్ వాణి ఛానల్ వారికి ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. బాలా త్రిపుర సుందరి దసరా ఉత్సవాలలో మహోత్సవాల్లో బాలా త్రిపుర సుందరి మొదటి అవతారం. అమ్మ బాలగా దర్శనమిస్తుంది. త్వదీయం సౌందర్యం తుహినగిరి కన్యే తులయితుం అని శంకరాచార్య వాళ్ళు అన్నట్టుగా, అమ్మ నీ అందాన్ని చూసి దేవతలందరూ తపస్సులనేవి కూడా పొందలేని శంకర సాయుధ్యాన్ని పొందుతున్నారు. కాశీలో కూడా శంకరమఠంలో ఈరోజు ఎనిమిదేళ్ల వయసున్న బాలబాలికలందరినీ కూడా బాలా త్రిపుర సుందరిగా పూజిస్తారు. ఈ బాలా త్రిపుర సుందరి ఆపదల నుండి గట్టెక్కిస్తుంది మనని.
పాట వినిపిస్తున్నది శ్రీమతి దేశరాజు రమాదేవి. బాలా త్రిపుర సుందరిగై కొను మహారతి, బాలా త్రిపుర సుందరిగై కొను మహారతి, గానలోల జాలమెల దారి చూపుమా, గానలోల జాలమెల దారి చూపుమా. సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సందేహమును అందముగా తీర్పుమంటిని, సందేహమును అందముగా తీర్పుమంటిని. బాలా త్రిపుర సుందరిగై కొను మహారతి, గానలోల జాలమెల దారి చూపుమా. వాసికెక్కియున్న దానవనుచు నమ్మితి, వాసికెక్కియున్న దానవనుచు నమ్మితి, రాశిగ సిరి సంపదలిచ్చి బ్రోవుమంటిని, రాశిగ సిరి సంపదలిచ్చి బ్రోవుమంటిని. బాలా త్రిపుర సుందరిగై కొను మహారతి, గానలోల జాలమెల దారి చూపుమా. ఓం హ్రీం శ్రీం అనుచు మదిని తలచుచుంటిని, ఓం హ్రీం శ్రీం అనుచు మదిని తలచుచుంటిని, ఆపదలెల బాపవమా అతివ సుందరి, ఆపదలెడ బాపవమా అతివ సుందరి. బాలా త్రిపుర సుందరిగై కొను మహారతి, గానలోల జాలమెల దారి చూపుమా. స్థిరముగ శ్రీ కడలి అందు వెలసితివమ్మా, స్థిరముగ శ్రీ కడలి అందు వెలసితివమ్మా, ధరణిలోని భక్తులను దయను చూడుమా, ధరణిలోని భక్తులను దయను చూడుమా. బాలా త్రిపుర సుందరిగై కొను మహారతి, బాలా త్రిపుర సుందరిగై కొను మహారతి, గానలోల జాలమెల దారి చూపుమా, గానలోల జాలమెల దారి చూపుమా, దారి చూపుమా.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.